ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, మీకు తండ్రి అయిన దేవుని నామంలో, తండ్రి యొక్క కుమారుడగు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. 3వ యోహాను 3. ఈరోజు చాలా ఆశ్చర్యకరమైన లేదా ముఖ్యమైనటువంటి విషయం గురించి మాట్లాడటం జరుగుతుంది. అదే December 31 night watch night service లేదా జానసు దేవత జాతర. జానసు దేవత జాతర అని అన్నందుకు ఆశ్చర్యపడుతున్నారా? అయితే దీనికి ఈ విషయం మాట్లాడుకుంటకు ముందుగా కొంచెం క్యాలెండర్ వివరాలు మాట్లాడుకుందాం. ఆదాము సృష్టి తర్వాత దేవుడు తన క్యాలెండరు లిటరల్గా ప్రవక్త అయిన మోషే ద్వారా ఇశ్రాయేలీలకు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన సంవత్సరము సీనాయి పర్వతం మీద బైబిల్ క్యాలెండర్ రాయించి ఇచ్చినాడు. నిర్గమకాండం 12:2లో ఈ విధంగా ఉంటుంది. నెలలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరం నాకు మొదటి నెల అని చెప్పాడు దేవుడు. ఇప్పుడు క్రీస్తు శకం 45వ సంవత్సరంలో చూసినట్లయితే ఈ బైబిల్ క్యాలెండర్ నాకు వ్యతిరేకముగా రోమారాజు జూలియస్ సీజర్ సోసీజనస్ అనే నక్షత్ర శాస్త్రజ్ఞుని చేత క్యాలెండర్ గణించుమని ఆజ్ఞాపించాడు. దిన ప్రమాణము మధ్యరాత్రి నుండి మధ్యరాత్రి వరకు నిర్ణయించి సంవత్సరమునకు 12 మాసములు అనగా 365 దినములు గాను మాసములు రోమా దేవతల పేరు మీద జనవరి నుండి డిసెంబర్ వరకు నెలల పేర్లు నిర్ణయించాడు. ఈ మొదటి మాసమైన జనవరికి ముందు వెనుక రెండు ముఖములు కలిగిన జానసు అను గుమ్మముల లేదా గవాక్ష దేవత పేరున జనవరి అని నిర్ణయించి సంవత్సరాన్ని మధ్యరాత్రి ఆ దేవత జాతరతో ప్రారంభించారు. దీనిని జూలియన్ క్యాలెండర్ లేదా రోమన్ క్యాలెండర్ అని పిలిచారు. 1581వ సంవత్సరం అక్టోబర్ వరకు ఇది వాడుకలో ఉంది. ఆ తరువాత 1582లో పోపు గ్రెగోరీ ఋతువులలో వ్యత్యాసం వస్తున్నదని మార్పులు చేర్పులు చేయడం వలన దీనిని గ్రెగోరియన్ క్యాలెండర్ అని లేదా ఇంగ్లీష్ క్యాలెండర్ అని అప్పటి నుండి పిలువబడుతోంది నేటి వరకు. ఇప్పుడు ముఖ్య అంశానికి వద్దాం. అదే December 31 watch night service.
అర్ధరాత్రి జానసు జాతర సమయం. డిసెంబర్ 31 రాత్రి క్రైస్తవ సంఘములన్నీ ప్రార్థనలు పెట్టి మధ్యరాత్రి నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నాము అని ఆచరిస్తున్నారు. కొందరు ప్రభురాత్రి భోజనం ఇస్తారు, కొందరు కొత్త సంవత్సరం బైబిల్ వాగ్దానాలు అనగా జోస్యం తెలుసుకునే కార్యక్రమాలు పెడతారు. ఇది తెలుసో తెలియకో రోమన్ కేథలిక్ సంఘం ప్రవేశపెట్టినట్టు క్రమాలను కొందరు అనుసరిస్తూ దేవుని మహిమ కొరకు చేస్తున్నామని అంటారు. దినవృత్తాంతాలు 12:4. అలాగే బర్త్డేలు కూడా మధ్యరాత్రి 12:30 నుండి మధ్యరాత్రిని చేస్తారు. ఈ విధంగా ఈ యొక్క జానసు దేవత పేరు మీద ప్రారంభించబడినటువంటి ఈ గుమ్మముల దేవత లేదా గవాక్ష దేవత ఒకటి భవిష్యత్తులోకి చూస్తుంది ఒక ముఖము, ఒక ముఖము గతంలోకి పాస్ట్లోకి చూస్తుంది అనమాట. కాబట్టి ఈ దేవతని ఈ యొక్క నెలలకు ప్రారంభానిగా ఆ యొక్క జాన్యువరి అనేటువంటి పేరుగా పెట్టి జానసు దేవత పేరు మీద జాన్యువరి అని పెట్టి సంవత్సరాన్ని ఈ విధంగా ప్రారంభించారు. ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ లోకంలో వాడుకలో ఉంది కాబట్టి మన ఉద్యోగాలు మితర కార్యక్రమాలకు తప్పదు. కానీ మత సంబంధమైన లేదా సంఘ కార్యక్రమాలకు రోమన్ క్యాలెండర్ పనికిరాదు. కేవలం బైబిల్ క్యాలెండర్నే సంఘంలో వినియోగించుకోవాలి. ప్రస్తుత హెబ్రీ క్యాలెండర్ కూడా లోపభూయిష్టమే. బైబిల్ క్యాలెండర్ లేదా మోషే క్యాలెండర్ కేవలం దేవుని క్యాలెండర్ మాత్రమే వినియోగించుకోవాలి. ఇది ఆదాము నుండి జీనియాలజీస్ ప్రకారం మోషే ద్వారా దేవుడు తయారు చేయించినది. ఈ క్యాలెండర్ 40 సంవత్సరాలుగా సంఘ పెద్ద సహోదరులైనటువంటి సాధు సుందర్ సింగ్ గారు అనగా దేవుని సంఘ పెద్ద ఈయన చనిపోయే వరకు కూడాను ఈ యొక్క క్యాలెండర్ను తయారు చేయించి అవసరమైనటువంటి సంఘములకు ఉచితంగా పంపించటం అనేది జరిగేది. ఇప్పటికీ మేము ఈ క్యాలెండర్ను అవసరమైన సంఘములకు ఉచితంగా మేము పంపుతున్నాం. దయచేసి విగ్రహారధిక కార్యక్రమాలు విడిచి దేవుని క్రమములు అనుసరించండి. ఆజ్ఞాతిక్రమకారులుగా తీర్పులోకి వెళ్ళక దాని క్రమములు విడిచి అనగా దాని అనగా ప్రకటన గ్రంథంలో ఆ యొక్క సంఘమును దేవుడు తప్పుడు సంఘము లేదా వేశ్యా సంఘము అని చెప్పడం జరిగింది. కనుక ఈ యొక్క క్రైస్తవ లోకంలోకి ప్రవేశించినటువంటి మాసాలు, దినాలు, అంతేకాకుండా పండుగలు ఇవన్నీ కూడాను దాని క్రమములే. కనుక అది ప్రవేశపెట్టినటువంటి క్రమములే కాలక్రమేణా మరి ఈ క్రైస్తవ సంఘాలన్నీ కూడాను కొన్ని దశాబ్దాలుగా అంటే దగ్గర దగ్గరగా ఈ యొక్క 2000 సంవత్సరాలుగా అనుసరిస్తూనే ఉన్నాయి. కనుక దాన్ని విడిచి రండని తండ్రి అయిన దేవుడు ప్రకటన 18:4లో పిలుస్తున్నాడు.
ఒక విషయం ఆలోచించినట్లయితే తెలుగువారికి పంచాంగము లేదా సంస్కృత క్యాలెండర్ ఉంది. వీరి దిన ప్రమాణం తెల్లవారుజాము నుండి తెల్లవారు వరకు. అలాగే ముస్లిం సహోదరులకు కూడా వారి క్యాలెండర్ వారికి ఉన్నది. వారు విశ్రాంతి దినాన్ని వారు వారి క్యాలెండర్ ప్రకారం శుక్రవారం వాళ్ళు ఆచరిస్తారు. వారి యొక్క పండుగలే కానీ అన్నీ కూడాను వాళ్ళు వారి క్యాలెండర్ ప్రకారమే అనుసరిస్తారు. మరి క్రైస్తవులకి ఏ క్యాలెండర్ ప్రమాణం? దేవుని పండుగలు, దినములు, క్రమాలకు రోమన్ క్యాలెండరా? ఆలోచించండి బోధకులారా.